నా సిరియారుండా ఓయ్ పిల్లగా, ఇవాళ ఈరోజు మరి పెద్దూరుపల్లె గ్రామం లోపల మరి పేరెళ్ళిన పెద్ద మనిషి మరి గా బట్టువారి ఇందల్లా బట్టు మల్లయ్య గారు చనిపోయి సరగాస్తులైంది కాబట్టి అతని పేరు మీద ఇరవై ఐదు ఆటలు కోసి విందు భోజనాలు పెట్టినా తింటారు తాగుతారు, ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. కానీ ఆ మల్లయ్య పేరు మీద కూర్చుండే ఐదు నిమిషాలు మౌనం పాటించమంటే ఎవరు పాటించరా అని ఈ కథ గానానికి సెలవెట్టిన దాతలు మీ పొద్దుకి కథ మొదలు పెట్టి అయిపోయే వరకు ఎన్నిసార్లు రామా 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 అని అంటుంటామో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడమల జ్యోతి నిలవల్లని ఈ కథకు సెలవెట్టిన దాతలు ఎవరెవరంటే మరి ఆడిబిడ్డలు కలిసి, మరి మరదు మరదులు కలిసి, మరదల్లా మరదుల మరదళ్ళు కలిసి, మరి మేనగోడళ్ళు కలిసి మరి ఈ కథ గానానికి సెలవెట్టిర్రు. మరి వాళ్ళ పేరు చెప్తే మరి ఎల్పుల మంగవ్వ, మరి మల్లయ్య, పంది నాగలచ్చవ్వ, కిషోరు, కాటము కావ్య, మరి నా బిడ్డ అవుతుంది, మరి మల్లేసు అల్లుడైతుడు. మరి అదే కాకుండా మరదన్లు గంగినేని స్వరూప, మరి గట్టయ్య, గంగినేని సంధ్య, తిరుపతి, పోతర్ల లచ్చవ్వ, ఆంజనేయులు, గొర్రెల మమత, రాజేందరు, మరి మేడగోడన్న పేరు చెప్తే పోతర్ల సమత, మరి శ్రీనివాసు, జంగ శైలజన శైలజ, మరి శేఖరు, మరి ఇట్టి మంది ఏకాస్తులై కథ గానానికి సెలవెట్టారు. నువ్వు ఎక్కడా ఓతివి మామయ్యా, ఏ తోవనస్తువే బావా, ఓ బావా మల్లయ్యా, ఈడికి దినదినం గడిచి బావయ్యో ఒక్కొక్క రోజు గడిచి పదకొండు రోజుల పొద్దవుతున్నది బావా. నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా? పడుకున్న జాగ నీకు యారలేదా? ఈ ఊరి గ్రామం లోపల పెద్దూరు పల్లె గ్రామం లోపల ఊరవతల బండెడి కట్టెల్లనే బావా, నీ రెక్కలెట్ల పొందుతున్నాయే బావా, నీ రెక్కలా ఇవన్నయా, నీ బొక్కలా ఇవన్నయా ఏ అన్నయ్యా. మరి ఆడి బిడ్డలు కలిసి మరదళ్ళు కలిసి మేనగోడళ్ళు కలిసి ఇలా నీ పేరు మీద దుఃఖం లేనింట్లో దుఃఖం పెట్టి, పండగ లేనింట్లో పండగ పెట్టి, శివరాత్రి జాగారాలు ముట్టించినట్టు తెల్ల తెల్లం దాకా నీ బదలు చెయ్యవాని వెళ్ళిపోతివా బావా. ఏ తోవనస్తే అన్నా, ఏ తోవనస్తే మావా, నీ ఆడపిల్లలు వచ్చిర్రు, మరదళ్ళు వచ్చిర్రు, మేనగోడళ్ళు వచ్చిర్రు, నీ బిడ్డలు వచ్చిర్రు, ఏ తోవనస్తే నాయన్నా నీ రుణానుబంధం తీరిపాయన నాయన్నా. నీ రూపురేఖలు మారిపాయనా ఓ నానా.
రూపురేఖలో మారిపాయన మల్లయ్య.
నువ్వు పెయిన పోకటలు పెయిన పోకటాలడే ఓతివే నాయన్నా. నువ్వు మల్ల తిరిగి రాకపోతివే మల్లయ్యా.
పేరు పోగడలాడే నాయన మల్లరి రాఘవోదివా మల్లయ్య.
ఓ అన్నా, మనది ఎనభై ఆవిడవేననే అన్నా, ఎన్నగా మరాలే అన్నా, తొంభై ఆవిడవేనా అన్నయ్యా. తోడ పుట్టిన తోడ దొరకదే అన్నా, ఎక్కువ గుర్రాలు దొరుకుతాయి, ఏళ్ళ రాజ్యం దొరుకుతుంది, కంటే పిల్లగాళ్ళు పుడతారు కానీ తోడ పుట్టిన తోడు దొరకది అన్నా, రక్త సంబంధం దొరకదే అన్న మల్లయ్యా. అన్నా ఏడాది ఒక్కనాడు అన్నా రాగిల పండుగ
మరుమల్లే
అయ్యో రాగి పట్టుకొని అయ్యో నీ ఇంటికి వచ్చి అన్నా నీ చేతుకు రాగిటు కడితే అన్నను సంబరపడ్డే అన్నా, మళ్ళీ రాగిల పండుకు అన్నా నీకు కట్టే రాగిడి ఎవల గట్టవా వెళ్ళిపోతే అన్నయ్యా.
మరుమల్లే మరుమల్లే తిరుమల్లే
ఓ చెల్లె మంగవ్వ, నేను వెళ్ళిపోతున్న బావ మల్లయ్యా, నా చెల్లె నాగలచ్చవ్వ, బావా కిషోరు నేను వెళ్ళిపోతున్నా. నా బిడ్డ కావ్య, నేను బిడ్డలేని తండ్రి నాని కన్న బిడ్డోల మిమ్మల్ని ఊసుకున్నా. ఎలా లేక లేక ఒక్క కొడుకు, ముగ్గురు కొడుకుల్లా ఇద్దరికి లగ్గాలు చేసిన గాని చిన్న కొడుకు పిరికడు అక్షంతలు ఎత్తే నాకు ఈ బాధ ఉండపోవు. ఎలా నా అన్న గావరాల కొడుకు చిన్న కొడుకు కానీ ఎలా ఘనంగా లగ్గాలు చేస్తాననుకున్నా పిరికడు తలవాలేసే బాగి నాకు లేదు కావ్యవ్వా. నా అల్లుడా మల్లేశం, నా మరదాల స్వరూప,
తిరుమల్లే మరుమల్లే
తమ్ముడా గట్టయ్యా, అయ్యో.
తిరుమల్లే
నేనెళ్ళిపోతాయున్నా మరదాల సంధ్యవ్వా, అయ్యో తమ్ముడా తిరుపతి, అయ్యో మీకు నాకు వాసై ఉన్నది మరదాల లచ్చవ్వా, అయ్యో తమ్ముడా ఆంజనేయులు, మరదల మమతవ్వా, నా తమ్ముడా రాజేందరు, మేనగోడల సమత, నా కొడుక శ్రీనివాసు, నా మేనగోడల శైలజ, నా కొడుక శేఖర్, నేను వెళ్ళిపోతున్నా కొడుక.
మరువలేదాదే తిరుమల్లేదాదే మరువలేదాదే తిరుమల్లేదాదే మరువలేదాదే తిరుమల్లేదాదే. ఆ
ఓ మేనగోడళ్ళు నేను వెళ్ళిపోతున్నా గాని మీ మేనత్త ఉంటున్నది. ఏడిండ్ల పిల్లి కూన ఎల్ల ముండల్ల ముండని చేసి రెండల్ల రెండని చేసి తెల్ల చీర కట్టి అని తెల్ల జాకెట్ అయ్యవాని నేను వెళ్ళిపోతున్నా. ఇలా ఇంటి నిండా అందరు చుట్టాలు రేపు రేపు రేపటి కల్లా ఎవరింటి కళ్ళు వెళ్ళిపోయినాక నా భార్య నా పొడవులు చూసుకుంటా నాద నా బండడు కుంకుల బండల్లో పోసి నాదా నాదా నువ్వు అడవిలు ఇల్లు కట్టుకున్నవా నాదా, నాద నీ మెడకోవడం తీసి నాదా నా మెడకు పెట్టిపోతున్నవా నాదా, నాద భర్త లేని ఆడదంటే బదనాలు ఎక్కువ అంటారు నాదా, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నరే నాదా. ఓ నాదా మనకు ముగ్గురు కొడుకులే నాదా, మన కొడుకులు బతకాలనాని కాయ కష్టం చేసినవే నాదా, కడుపు చిన్నంగా చేసి ఉప్పుడు ఉపాసం ఉండి ఓ పూట తిని ఓ పూట తినక నువ్వు కొడుకులు సాధినవే సాధనవే నాదా, ఇద్దరికి లగ్గాలు చేసినవు కాని నాదా, మన చిన్న కొడుకు కుమారు నాదా రేప రేపటి కల్లా పచ్చని పందిట్ల వచ్చిన బ్రాహ్మణ ఏమంటాడు, పిల్ల తల్లిదండ్రులు లేని పత్రిక పెట్టుకోవాలంటే గా మంది లోపల మన కొడుకు కుమారు గా వచ్చిన బ్రాహ్మణయ్యని చూసుకుంటా, ఓ అయ్యా బ్రాహ్మణయ్యా నా తండ్రి మల్లయ్యా అడవి ఇల్లు కట్టుకున్నాడు, ఊళ్ళో ఇల్లు నచ్చలే అని నా కొడుకును ఎడవాలి వెళ్ళిపోతువాయే అయ్యా. అయ్యా నాన్న నీకు అన్నం పెడతారావే, అయ్యా బాబు నీకు దూపాలు అయితలేవా, అయ్యా బాబు నీకు మా కాలం అయితలేదా. ఓ నానా ఇయ్యాల నీ పండు కొడుతున్నది బాబు, నీ పేరు వస్తున్నది మరి చనిపోయినటువంటి మల్లయ్యకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కాడ అమరజ్యోతి నిలువను అయ్యి మరున్న అటువంటి ఆడబిడ్డలకు, అదే కాకుండా మరదళ్లకు, మేనగోడళ్లకు, గా బిడ్డకు ఈ కథగానం సెలవెట్టిన వారందరికీ ముట్టింది మోక్షం కావాలి, పట్టింది బంగారం కావాలి, ధనకనకు వస్తువాహనాలు కలగాలి, కొడుకులు బిడ్డలు కోటి సంపద అల్లుండ్రు బిడ్డలు అక్షోటి బలగం కలగని మల్ల జన్మ అంటూ ఉంటే మల్లయ్య నిండు నూరెన్ లావుసు పోసుకోని అటువంటి మనవల మనవరాళ్ళ గర్భానికి మల్ల తిరిగి రాను అయ్యి.